ఓయ్ ఏంటి ఇవన్నీ, ఎందుకు ఇవే?
ఇవన్నీ దేనికంటే ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు మన చెట్లకి నీళ్ళు పడుతుందా, చెట్ల కంటే మామూలుగా పెద్ద పైపులతో పట్టాలన్నమాట.
ఆ, ఉమ్,
ఏంటంటే డ్రిప్పులు అనమాట. ఇగో చిన్న చిన్న చుట్టలు ఉన్నాయి చూడు, చుట్టలు ఉన్నాయి కదా,
ఉమ్. చిన్న చిన్న ఎందుకైంది, పెద్దగా ఉంటే?
అదే ఆ చుట్టలు ఉన్నాయి కదా, రౌండ్ చుట్టలు.
ఉమ్,
ఇప్పుడు ఈ రౌండ్ చుట్టలు ఉన్నాయి కదా, చుట్టలు అనేది ఇప్పుడు ఈ చెట్లు సాళ్ళు ఉన్నాయి కదా, సాళ్ళలో పరుస్తారు అనమాట.
ఆ,
వీటిని ఇట్లా డ్రిప్స్ అంటారు అనమాట.
ఆ,
డ్రిప్స్ అనేది సాలు సాలుగా పరిచి ఇగో అక్కడ పైపులు కూడా ఉన్నాయి చూడు,
ఆ, ఉమ్,
పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులతో ఏంటంటే మనం మోటార్ కాంచి పోరదలు చేస్తారన్నమాట. నీళ్ళు పోరదలు చేసి ఇట్లాగా ఈ పైపులు అనేది డ్రిప్స్ అంటే ఇప్పుడు ఇదిగో ఈ సాలు ఉంది కదా,
ఉమ్. చెట్టు చెట్టు లైన్లు.
సాళ్ళు ఉన్నాయి కదా, సాలు సాలుకు అటు ఇటు పరుస్తారు అనమాట వాటిని,
ఏంది ఆ పెద్ద పైపులా?
చిన్న పైపులని.
ఈ డిప్స్, ఈ పైపులు,
ఆ పెద్ద పైపులు అనేది ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనకి అంతే ఈ భూమిలోకి వెళ్ళిపోతాయి.
ఈ పెద్ద పైపులు భూమిలోకి వెళ్ళిపోతాయి ఏంది?
ఈ మామూలుగా పైన వస్తాయి.
ఉమ్,
చెట్టు చెట్టు కాడ బొక్కలు పెడతారన్నమాట.
ఉమ్,
సన్న బొక్కలు పెట్టి ఆ బొక్కలు అంటే మీకు అవి కూడా చూపిస్తా. ఇగో ఈ ప్యాకెట్లో ఉన్నాయి చూడు, అవి క్లారిటీగా కనిపించవు. ఈ ప్యాకెట్లో ఉండే ఏంటంటే బొక్కలు పొడిచి అట్లా అట్లా గుచ్చుతారనమాట.
ఉమ్.
వీటిలోంచి సన్నగా నీళ్ళు వచ్చి చెట్లకు పడతా ఉంటాయి అనమాట. ఏ బిట్టుకి ఆ బిట్టుకు వాళ్ళు తిప్పుకున్నాం అనుకో, నీళ్ళు అనేది రెగ్యులర్గా పడతా ఉంటాయి. మనకి ఈ డ్రిప్పులు అనేది కూడా ఎప్పుడు ఎప్పుడు వస్తాయంటే మామూలుగా బయట కొనుక్కునే దానికి ఇవి దొరకవు.
ఆ,
ఈ అంటే గవర్నమెంట్లో సస్తి అంటే లోన్ మాదిరిగా పెట్టుకొని తెచ్చుకోవాలి, గవర్నమెంట్ తరపున రావాలన్నమాట ఇవి.
ఆహా,
అది ఓనర్ని అడిగితే ఇప్పటికొచ్చి, ఇప్పుడు మనం వచ్చిన కొత్తల్లో పెట్టాడంట ఇవి, కానీ ఇప్పటికి వచ్చినాయి అనమాట.
ఉమ్, ఉమ్,
ఇక ఇవన్నీ అయితే నేను దేనికి ఉపయోగపడుతుంది నాకైతే ఐడియా లేదు. ఎట్టేస్తారు సన్నగా ఉన్నాయి ఇవన్నీ పైపులు,
ఉమ్.
సన్నగా ఉన్న పైపులు ఉన్నాయి. ఈ ఎల్లలో అంటే ఆ పైపులకు వస్తాయేమో,
వీటికి జాయింట్లు అయ్యి.
అది జాయింట్లు వస్తాయేమో.
ఉమ్,
చూసారు కదా, అంటే ఇవి నాకు లోడ్ వచ్చింది, లోడ్ దింపాము.
ఉమ్.
ఇప్పుడు ఇక ఈ ఎట్టేస్తారో ఏందనేది చూడాలి మనం.
ఏదేమైతేనేమిలే, ఈ బిగిస్తే నీకు కొద్దిగా శ్రమ తగ్గిద్ది.
కొంచెం చాలా వరకు ఫ్రీ అయిపోతాం అన్నమాట.
ఉమ్. ఆ నీళ్ళు ఫోర్స్కి పైపులు పగల కొట్టుకోవటం, మళ్ళీ అవి సరి చేసుకోవటం, నీళ్ళు వేయటం, ఎండకు అటు ఇటు తిరగటం ఏం లేకుండా ఏంటంటే వాళ్ళు తిప్పేసుకుంటావా?
అంతే. వాళ్ళు ఇప్పుడు ఈ బిట్టుకు అనుకో, ఈ బిట్టుకు ఒక వాళ్ళు ఉంటుంది, ఆ బిట్టుకు ఒక వాళ్ళు ఉంటుంది అనమాట.
ఉహు.
అన్ని వాళ్ళు కొట్టుకుని ఒక పక్క నుంచి ఒక్కో బిట్టుకేసుకుంటూ వచ్చేయాలి.
ఇంకా ఇప్పుడు చిన్న పైపు కదా, దానికి అంటే నువ్వు అది ఒకటి చూపించావు కదా హోల్ వేస్తారని, అంటే ఇక రోజంతా నీళ్ళు పోతానే ఉంటాయా?
పోతూనే ఉంటారు అంతే.
సన్నంగా వస్తాయేమో.
దాంట్లో నీళ్ళు ఎక్కువ రావు కదా, సన్నగా ఒక్కొక్క చుక్క మాదిరిగా పడుతుంటాయి అనమాట.
ఒక్కో సుక్క మాదిరిగా పడితే ఆ చెట్లకు సరిపోతాయా నీళ్ళ?
ఒక 2 రోజులు తడిపితే బాగా నిమ్ముకుంటుంది అట్లాగనమాట.
ఉహు.
సరే అయితే.
ఎప్పుడైనా నీళ్ళు పడతానే ఉండొచ్చు అనమాట. అలా ఎండాకాలం కాదు వానకాలం కాదు మన ఇష్టం, నీళ్ళు వేసేదే కదా, మోటార్ వేసేస్తే ఆటోమేటిక్ మోటార్ సిస్టమ్ పెట్టుకుంటే అసలు పడతానే ఉంటాయి. చూసారు కదా ఇవన్నీ ఎలా ఉన్నాయి
ఏదేమైతేనే నీకు కొద్దిగా పని తగ్గింది ఈ ఎండకి.
ఫ్రెండ్స్. చూసారు కదా ఇవన్నీ పైపులు అయితే, ఆ పైపులు కూడా చూసారు కదా, ఇవన్నీ ఎలా వేస్తారు అనేది కూడా మీకైతే నెక్స్ట్ వీడియో కావాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే 100 లైక్లు అయితే టార్గెట్ ఇస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ అయితే రేపు సరికొత్త వీడియో అయితే వస్తాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే, ద్వారా సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.